నమస్కారం స్వాగతం ముందుగా ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణపై వైసీపీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రజా ఉద్యమం పబ్లిసిటీ తప్ప పనిచేయని ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం అని ధ్వజమెత్తిన వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కొరసాల కన్నబాబు కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్లో విజయవంతంగా వంద అత్యాధునిక రోబోటిక్ మౌకాలు మార్పుడు శస్త్రచికిత్సలు రెండు నెలల పాటు ఇవ్వనున్న స్పెషల్ ప్యాకేజీని కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న హాస్పిటల్ అధినేత ముత్త ఆదిత్య కృష్ణ గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ పదహారు లక్షల డెబ్బై రెండు వేల విలువైన స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఇక చూస్తే కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య సదుపాయాలతో వంద రోబోటిక్ మోకాలు మార్పిడి శస్త్ర చికిత్సలు విజయవంతంగా పూర్తి చేశామని హాస్పిటల్ అధినేత ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ ముత్త ఆదిత్య తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెవెన్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన రోబోటిక్ సిస్టమ్ ప్రత్యేకంగా పూర్తి మోకాలి మార్పిడి కోసం తయారు కాబడిన రోబోటిక్ సిస్టమ్ అని తెలిపారు రోబోటిక్ టెక్నాలజీ ఉభయ గోదావరి జిల్లాలో ప్రప్రథమంగా ప్రారంభించామని అన్నారు సిద్ధార్థ హాస్పిటల్ ఉభయ గోదావరి ప్రాంతంలో వంద రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్ర చికిత్సలు విజయవంతంగా నిర్వహించిన తొలి ఆసుపత్రి కావడం గర్వ కారణమని అన్నారు ఈ సందర్భంగా సిద్ధార్థ హాస్పిటల్లో రాబోయే రెండు నెలల పాటు స్పెషల్ ప్యాకేజీ ప్రకటించారు ఈ కాలంలో రిజిస్టర్ అయ్యే రోగులు రెండు లక్షల రూపాయలకే రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్స చేయించుకోవచ్చునని తెలిపారు సాధారణంగా ఈ శస్త్రచికిత్స ఖర్చు సుమారుగా రెండు పాయింట్ ఐదు లక్షలు ఉంటుందని వివరించారు హాస్పిటల్ వైద్య సేవలపై నమ్మకం ఉంచిన రోగులకు సహచర వైద్యులకు ధన్యవాదాలు తెలిపారు ఈ స్పెషల్ ప్యాకేజీ ద్వారా ప్రపంచంలో ఆధునిక రోబోటిక్ టెక్నాలజీ ఇప్పుడు కాకినాడ వంటి నగరాల్లో కూడా మరింత సులభంగా మరియు చవకగా అందుబాటులోకి వచ్చిందన్నారు సిద్ధార్థ హాస్పిటల్ కాకినాడ మరియు పరిసర ప్రాంతాల ప్రజలను ఈ ప్రత్యేక అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు ప్రపంచ స్థాయి రోబోటిక్ మోకాలు మార్పిడి సేవలు ఇప్పుడు మీ సమీపంలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు ఈ కార్యక్రమం లో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఇవాళ మనం ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే ప్రప్రథమంగా ఈ మోకాళ్ళ మార్పిడికి సంబంధించి ఫుల్లీ యాక్టివ్ రొబోటిక్ టెక్నాలజీ సిస్టమ్ని మన సిద్ధార్థ హాస్పిటల్లో ఇదే సమయం గత సంవత్సరం మనం లాంచ్ చేయడం జరిగింది ఈ గడిచిన ఒక సంవత్సరం కాలంలో మనం వందకు పైగా ఈ రొబోటిక్ మోకాళ్ళ మార్పిడి సర్జరీసు విజయవంతంగా నిర్వహించామని మీకు చెప్పడంలో మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది ఈ శుభ సందర్భంలో అంటే టు గివ్ బ్యాక్ టు ద సొసైటీ అన్నట్టుగా మేము ఒక స్పెషల్ రోబోటిక్ టీ కేర్ ప్యాకేజీని ఇవాళ ఆవిష్కరించబోతున్నాం ఈ ప్యాకేజీలు ఏంటంటే మొత్తం రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ కేవలం రెండు లక్షలకే చేయడం జరుగుతుంది మన హాస్పిటల్లోను ఇదే ఆపరేషన్ ఇంతకుముందు దగ్గర దగ్గర రెండున్నర లక్షల వరకు ఖర్చు అయ్యేది ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు తగ్గించి పేషెంట్కి కేవలం రెండు లక్షలకే ఈ మోకాళ్ళ మార్పిడి రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్స ఈ ప్యాకేజీలో చేయ చేయబోతున్నాం ఈ ప్యాకేజ్ నెక్స్ట్ రెండు నెలల వరకేనండి లిమిటెడ్ పీరియడ్ వరకు పెట్టడం జరిగింది సో ఈ అవకాశాన్ని మన కాకినాడ పరిసర ప్రాంత ప్రజలు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ మోకాళ్ళు మార్పిడి ఆపరేషన్ చేయించుకుంది అనేవారు అనుకునేవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాం సో ఈ ఫుల్లీ యాక్టివ్ రోబోటిక్ మోకాలు మార్పిడి అన్నది నేను మీకు చెప్పినట్టు మనం ఉభయ గోదావరి ఫస్ట్ టైం లాంచ్ చేసాం అదే కాకుండా వందకు పైగా సర్జీలు ఉభయ గోదావరి జిల్లాలో రోబోటిక్ మోకాలు మార్పిడి అసలు ఎవరు చేయలేదండి సో ఇదే టెక్నాలజీ ఇంతకుముందు కేవలం హైదరాబాదు వంటి పెద్ద పెద్ద సిటీస్లో అందుబాటులో ఉండేది ఆ టెక్నాలజీని మనం కాకినాడ దాకా తేడానికి ఎంతో కృషి చేసాం అందరికీ అందుబాటులో ఉంచుదామని మధ్యతరగతి వారు కూడా ఈ టెక్నాలజీని అందుబాటులో ఉంచుదామని ఉద్దేశంతో సదుద్దేశంతో ఈ స్పెషల్ ప్యాకేజీని కూడా లాంచ్ చేస్తున్నామండి అయ్యా మోకాళ్ళ మార్పిడి అన్నది యూజువల్గా అరవై దాటిన తర్వాతేనండి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మోకాళ్ళ రోజులు ఎవరికైతే ఎక్కువ అతి లాస్ట్ స్టేజ్లో ఉన్న అరుగుదల వాళ్ళకే మోకాళ్ళ మార్పిడి అడ్వైజ్ చేస్తామని అయ్యో అయ్యో మీరు చెప్పింది చాలా కరెక్ట్ చిన్న వయసులో ఈ ఎస్పెషల్లీ ఆడవాళ్ళు మనం చూసామంటే కనుక నలభై నలభై ఐదు సంవత్సరాలు కూడా మోకాళ్ళ అరుగుదల మొదలైపోతుందండి కాకపోతే వాళ్ళందరికీ మోకాళ్ళ మార్పిడి చేయం పడచ్చు అండి ఫ్యూచర్లో అవసరం పడవచ్చు కనుక మా టార్గెట్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే మేము ఆలోచించే విధానం అంటే ఇప్పుడు చూడండి మీరు పది సంవత్సరాల తర్వాత ఆ పేషెంట్ వచ్చినా నేను మళ్ళీ సమాధానం చెప్పేలా ఉండాలి సో మేము ఎప్పుడు ఎలా ఆలోచిస్తామంటే భగవంతుడు ఇచ్చిన న్యాచురల్ మోకాలని మన్నిక ఎన్నాళ్ళు పెంచితే అంత మంచిది తగిన జాగ్రత్తలు తీసుకోవడము ఫిజియోథెరపీలు చేయడమో బరువు తగ్గడమో మోకాలు మందికి పెంచడానికి గుజ్జు పట్టడానికి మందులు వాడటము అంతేకాకుండా నీ ప్రిజర్వింగ్ సర్జరీస్ అని చెప్పి ఉంటాయండి అంటే పూర్తి మోకాళ్ళ మార్పిడి కాకుండా హెచ్టిఓ సర్జరీస్ అని యూనికాండలర్ నీ సర్జరీస్ అని ఏదో చేసి ఆ భగవంతుడి ఇచ్చిన మోకాళ్ళ యొక్క మన్నికి ఇంకొన్నేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు ఎంతో కొంత పెంచి యాభై టార్గెట్ ఏంటంటే మేము అట్లీస్ట్ అరవై వరకు ఆ మోకాలు నెట్టి ఇంకా అప్పటికి వాళ్ళ వల్ల కాకపోతే అప్పుడే నీ రిప్లేస్మెంట్ అనేది లాస్ట్ ఆప్షన్ అయ్యి ఎప్పుడైనా సరే అంటే రెండు మోకాళ్ళు ఒకేసారి అంటున్నారు మీరు అంటే అందరికీ అరిగిపోతాయి లేదండి బట్ ఎనభై శాతం మందికి అయితే సర్వైవల్ ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వైవల్స్ ఉంటాయి పదిహేను ఏళ్ళ తర్వాత వందలో ఇరవై మందికి అవి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి లూజ్ అయితే అప్పుడు రివిజన్ ని రిప్లేస్మెంట్ అని సబ్జెక్ట్ మళ్ళీ చేస్తాం ఇప్పుడు అది మంచి హాట్ టాపిక్ మీరు చెప్పినట్టు అయ్యా అది చాలా కొంచెం కాంట్రవర్షియల్ టాపిక్ మోకాల్లో చేసే ఇంజక్షన్లు మూడు రకాలు ఉంటాయి అయ్యా ఒకటి స్టెరాయిడ్ ఇంజక్షను అదేంటంటే సడన్గా ఏదైనా వాప ఏమైనా ఉందంటే తాత్కాలిక ఉపశమనం కోసం చేస్తాము రెండు మోకాల్లో గుజ్జు ఇంజెక్షన్ అంటే మన బండి సర్వీసింగ్ అయిపోతే ఇంజనీర్లు మార్చినట్టు బయట నుంచి ఆర్టిఫిషియల్ గ్రీజ్ ఇస్తాం అది కూడా కొన్నాళ్ళు కాస్తది అంతే ఇక మూడోది ప్రస్తుతం చాలా మార్కెట్లో చాలా పెద్ద పేరు వచ్చేసింది పిఆర్పి ఇంజెక్షన్స్ అంటే మన బ్లడ్ని తీసి దాన్ని స్పిన్ చేసి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా తయారు చేసి మోకాల్లోకి ఇంజక్షన్ చేస్తారు అంటే దాంతోడు గుజ్జు మళ్ళీ తయారవుతుందేమో అని ఆశ మీకు మాకు ప్రస్తుతం లిటరేచర్ చూస్తే కనుక అంటే మెడికల్ లిటరేచర్ మార్కెటింగ్ మిగిలిన వాళ్ళ పాయింట్లు పక్కన పెట్టండి ప్రస్తుతం మెడికల్ లిటరేచర్ చూస్తే కనుక పీఆర్పిలో మేము కొన్ని క్వాలిటీ చెక్స్ ఉంటాయండి మాకు అంటే పీఆర్పీ తీసినప్పుడు అందులో ప్లేట్లెట్ కణజాల కౌంట్ ఎంత ఉన్నది పేషెంట్కి మనం ఎన్ని ప్లేట్లెట్స్ ఇంజెక్ట్ చేసాము ఎన్నిసార్లు ఇంజెక్ట్ చేసాము